హలో అండి, welcome to our channel. ఈ చలికాలం చింతకాయల కాలం అండి. చింతకాయలు ఎక్కువగా దొరుకుతాయి. మనం ఎప్పుడంటే అప్పుడు చింతకాయలను తెచ్చుకొని టేస్టీగా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇక పచ్చడి చేయాలంటే చింతకాయలు కావాలి కదండి. మా ఇంటికి దగ్గరలో పొలంలో చింత చెట్టు ఉంది. పొలంలో చింతకాయలు కోసేప్పుడు మీ అందరూ చూడాలి, మీ అందరూ కూడా ఈ గ్రీనరీని ఆస్వాదించాలని చెప్పేసి వీడియో తీశానండి. శనగ చేను మీదుగా చింత చెట్టు దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి కందికాయలు ఉన్నాయి. సంక్రాంతి వచ్చిందంటే చాలా కందికాయలు వచ్చేస్తాయండి. కందికాయలు ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. ఒకరోజు కందికాయలు హార్వెస్టింగ్ ఉడకబెట్టుకోవటం ఎలాగో వీడియో కూడా చూపిస్తానండి. మేము ఇక అలా పొలంలో నడుచుకుంటూ చింత చెట్టు దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ వరుసగా మూడు చింత చెట్లు ఉన్నాయి. ఈ కనిపించే చెట్టుకు మాత్రం చింతకాయలు కొంచెం చేతికి అందినట్టుగా కోసేట్టుగా దగ్గరగా ఉన్నాయండి. అక్కడక్కడ చింత చిగురు కూడా ఉంది. సీజన్లో మేము చింత చిగురు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి చింత చిగురు ఒక టూ త్రీ టైమ్స్ కోసుకొని వెళ్ళి పప్పులో పెట్టేసుకున్నామండి. చాలా బాగుంటుంది. ఈ చింత చిగురు కొద్దిగా ఉంటే కోసేసుకొని తినేసి ఇక చింతకాయలు కోయడం మొదలు పెట్టేసామండి. ఈరోజు పచ్చడికి ఎన్ని చింతకాయలు అయితే కావాలో అన్ని చింతకాయలు మాత్రమే కోసుకున్నాము. ఎందుకంటే వేస్ట్ చేయడం, కావాలంటే మళ్ళీ వచ్చి కోసుకోవచ్చు అని చెప్పి పచ్చడికి సరిపడా చింతకాయలన్నీ కోసేసి బ్యాగ్లో వేసేసుకొని ఇక ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళాక పచ్చడి తయారీ చూద్దాము. అక్కడ కనిపించే దగ్గరే ఇల్లండి. మా ఇంటి ముందు అంతా పొలాలు ఎక్కువ ఉంటాయి. సో ఇదంతా మీరు చూడాలని చెప్పి వీడియో తీశాను కదని చెప్పాను కదండి. ఇక పచ్చడి కోసం మీడియం సైజ్ టొమాటోలు మూడు, పచ్చిమిర్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నామండి. ఇప్పుడిప్పుడే పొలంలో మిర్చి రావడం స్టార్ట్ అయింది కాబట్టి మిర్చి బాగా స్పైసీగా ఉన్నాయండి. టొమాటోని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని యాడ్ చేసుకొని ఈ సైజ్ బౌల్తో ఒక బౌల్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటేనే ఇవన్నీ బాగా ఫ్రై అవుతాయి, పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుంది. ఒక పక్క మిర్చి టొమాటోని ఫ్రై చేస్తూనే చింతకాయలను తొడిమలు తీసేసి వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చింతకాయలు కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నామండి. పచ్చిమిర్చి మంటను బట్టి చింతకాయలను తీసుకోవాలి. చింతకాయ పులుపుగా ఉంటుంది కాబట్టి సరిపడా మిర్చి పడితేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఒక పది నిమిషాల తర్వాత టొమాటో సాఫ్ట్గా అయిపోయింది, పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చింతకాయలను యాడ్ చేయాలి, ముందే చింతకాయలను యాడ్ చేయకూడదు. ఒకసారి మిక్స్ చేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఈ chintakaya కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే చింతకాయకి క్రాక్ వచ్చి లోపల వైట్ కలర్లో గుజ్జు బయటకు వచ్చేసిందండి. అన్ని చింతకాయలు పగిలినట్టుగా అయ్యాయి. chintakaya ఒకదాన్ని ప్రెస్ చేసి చూడండి, సాఫ్ట్గా అయినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపు ఇంకో five to six minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కంటిన్యూస్గా ఫ్రై చేసుకోవాలి, వాటరీగా లేకుండా.
థిక్గా ఉండాలండి chintakaya pachadi మిక్చర్. సో మరొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దగ్గరుండి ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత పచ్చడిని నూరుకుందాం. ఫ్రై చేసిన chintakaya pachadi మిక్చర్ చల్లారగానే రోటి పచ్చడి నూరుకుందాము. ఆల్రెడీ రోలుని క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ పచ్చిమిర్చిని సపరేట్ చేసి యాడ్ చేసుకొని నూరుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని మెత్తగా నూరండి. ఇలా నూరేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇక పచ్చిమిర్చి మెత్తగా అయింది అనుకోగానే చింతకాయలు, టొమాటో మిక్చర్ యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. చింతకాయ కచ్చాపచ్చాగా మెదగగానే చింతకాయ లోపల సీడ్స్ బయటకు వచ్చాయి చూడండి. ఈ సీడ్స్ పచ్చడిలో మెదిగితే టేస్ట్ బాగోదండి. సో ఈ సీడ్స్ అన్నిటిని సపరేట్ చేసేసేయాలి. సపరేట్ చేసేసి మిగతా పచ్చడిని అంతటిని మెత్తగా నూరేసుకోవాలండి. ఇలా నూరేప్పుడే రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని నూరుకోవాలి. పచ్చడి మెత్తగా మెదిగింది అనగానే ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మిక్సీలో వేసే వాళ్ళు కూడా ఫస్ట్ పచ్చిమిర్చిని వేసి గ్రైండ్ చేసేసుకొని చింతకాయ వేసి కోర్సుగా ఒకసారి గ్రైండ్ చేసుకొని సీడ్స్ ఏమైనా ఉంటే సపరేట్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోండి. సేమ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని మిక్సీలో కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ పచ్చడిని అయితే ఇప్పుడు ఇక తిరగమాత పెట్టట్లేదండి. కొంచెం ఎక్కువగానే ఆయిల్ యాడ్ చేసి ఫ్రై చేసాం కాబట్టి ఈ పచ్చడి ఏమి టూ త్రీ డేస్ వరకు పాడవదండి. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి, ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాం అనుకుంటే అప్పుడు తిరగమాత పెట్టేసుకుంటే మీకు four five days one week వరకు ఈ పచ్చడి ఉంటుంది. చలికాలం కాబట్టి పచ్చడి నిల్వ ఉంటుందండి. సో ఇక లాస్ట్లో రోట్లో ఒక ముద్ద కలిపి తిన్నామండి, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. పప్పు పచ్చడి నెయ్యి అయినా కూడా చాలా బాగుంటుంది. ఇక ఇదేనండి చింతకాయ పచ్చడి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe our channel. Thank you.